బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. దైవ ప్రవక్తల్లో ఇబ్రహీం అలైహిస్సలాం ఒకరు. ఆయనను ఇబ్రహీం ఖలీలుల్లా అని కూడా అంటారు. అంటే allah ఇబ్రహీం అలైహిస్సలాంను తన మిత్రుడుగా చేసుకున్నాడు. ఇబ్రహీం అలైహిస్సలాంకు సంబంధించిన ఒక ఆసక్తికర వాక్యాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇబ్రహీం అలైహిస్సలాము అతిథి లేకుండా భోజనం చేసేవారు కాదు. ఆయన ఇంటికి ఒకరోజు ఒక అతిథి వచ్చాడు. ఇబ్రహీం అలైహిస్సలాం అతనికి దగ్గరుండి భోజనం వడ్డించారు. అయితే ఆ అతిథి బిస్మిల్లాహ్ పఠించకుండానే భోజనం తినడం ప్రారంభించాడు. దీనిని గమనించిన ఇబ్రహీం అలైహిస్సలాం, మిత్రమా, నువ్వు బిస్మిల్లా పఠించకుండానే తినేస్తున్నావు అని గుర్తు చేశారు. అందుకు ఆ అతిథి, నీ allah ఎవరో నాకు తెలియదు అని అన్నాడు. వెంటనే ఇబ్రహీం అలైహిస్సలాం అతని ముందున్న కంచాన్ని లాక్కున్నారు. allah తిరస్కారికి నేను భోజనం పెట్టను, వెళ్ళు అని అన్నారు. ఆ అతిథి ఇంటి గుమ్మం దాటేలోపు జిబ్రహీల్ అలైహిస్సలాం ఆకాశం నుంచి ప్రత్యక్షమయ్యారు. allah తరపున సందేశాన్ని వినిపించారు. ఇబ్రహీం, 70 ఏళ్లుగా నేను అతని ఉపాధిలో ఎలాంటి కొరత లేకుండా చూస్తున్నాను. నన్ను విశ్వసించడం విశ్వసించకపోవడం మా ఇద్దరికి సంబంధించిన వ్యవహారం. నేను ఈరోజు అతనిని నీ ఇంటికి అతిథిగా పంపాను. వచ్చిన అతిథికి కడుపు నిండా భోజనం పెట్టు. allah నుంచి వచ్చిన ఆదేశాలు వినగానే ఇబ్రహీం అలైహిస్సలాం గబగబా ఇంటి బయటకు పరిగెత్తారు. నడిచి వెళుతున్న ఆ అతిథిని ఆపి, మిత్రమా ఆగు, నా allah నన్ను దండించాడు, రా తిందువుగాని అని లోనికి తీసుకుని వెళ్ళారు. ఇదంతా చూసి ఆ అతిథి ఆశ్చర్యపోయాడు. మిత్రమా, నీ allah ఎవరో నాకు తెలియదు, నేను ఆయన్ని విశ్వసించను, కానీ ఆయన నా గురించి సిఫారసు చేస్తున్నాడు. మిత్రమా, నాతో సద్వచనం పఠించు అని కోరాడు. కలిమా చదివి ముస్లింగా మారిపోయాడు.